మంచి ఎండాకాలంలోనే చలి పుట్టించే ఈ ప్లేస్ ఈ చలికాలంలో ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి మీరే. Hi, this is Sunitha and welcome back to my channel Ishmart Sunitha. So ఈరోజు మీకు ఇంకో ప్లేస్ చూపించేస్తాను. ఇది very very long back video, ఏమో దానికి ఇప్పుడు టైం వచ్చినట్టుంది పోస్ట్ చేయడానికి. ఆ, మేము ట్రిప్కి వెళ్ళినప్పుడు ఊటీ కూడా వెళ్ళాము. This was unexpected, అస్సలు అనుకోలేదు వెళ్తాము అని, అది అలా జరిగిపోయిందనమాట. కానీ నా లైఫ్లోనే బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. ఆ, అరకుకు మించి ఉందన్నమాట. మనకి మనకి అరకు ఎలాగో అక్కడ అటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ ఊటీ అలా అనమాట. సో ఎంత క్లియర్గా ఉంది చూసారా ఆ స్కై, ఆ కొండలు అదంతా. ఆ, టాయ్ ట్రైన్ వెళ్దాం అనుకున్నాం, బట్ మాకైతే టికెట్స్ దొరకలేదు, అంటే అంత సడన్ ట్రిప్ కాబట్టి. సో నార్మల్ బస్సులో వెళ్ళాం, కోయంబత్తూర్లో దిగేసి ప్రైవేట్ బస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా ఒక ఇల్లులా ఉంది. ఇది కూనూరు అనుకుంటా రైల్వే స్టేషన్. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇంకా వీడియోస్లో మిగతా ప్లేసెస్ అన్నీ కూడా కవర్ చేశాను, అది కూడా చూపించేస్తాను అనమాట. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే do like, share and subscribe.